ఐదారు తడవలు కూడా నేను కూరగాయలు తెప్పించుకున్నాను. తర్వాత వాళ్ళు ఒక ఆఫర్ కూడా 249 ఒకటి 4 టైమ్స్ తెప్పించుకుంటే ఫ్రీ అని చెప్పారు. అది కూడా తెప్పించుకున్నాను. చాలా సౌకర్యంగా ఉంది. హలో, నా పేరు ఇషాక్ అండి. నేను మంగళదాస్ నగర్ సెకండ్ లైన్లో ఉంటాను. నేను అడ్వర్టైజ్మెంట్ యాడ్ ద్వారా హోమ్ ఫ్రెష్ వాళ్ళ 249 ఈ వెజిటబుల్స్ ఇవ్వటం అనేటువంటి యాడ్ చూశానండి. ఆ రోజే నేను ఫోన్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా హోమ్ ఫ్రెష్ నుంచి వెజిటబుల్స్ తెప్పించాను. వారి సర్వీసెస్ బాగున్నాయి, కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఐదారు తడవలు కూడా నేను కూరగాయలు తెప్పించుకున్నాను. తర్వాత వాళ్ళు ఒక ఆఫర్ కూడా 249 ఒకటి 4 టైమ్స్ తెప్పించుకుంటే ఫ్రీ అని చెప్పారు. అది కూడా తెప్పించుకున్నాను. చాలా సౌకర్యంగా ఉంది. ఈ బజార్లోకి వెళ్ళి విడివిడిగా ఒక్కొక్క చోట అంత నాణ్యత లేని కూరగాయలు తెచ్చుకునే కంటే అన్నీ ఒకే చోట చాలా సౌలభ్యంగా ఉంది. ఇక కూరగాయల మార్కెట్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంటి పట్టునే వస్తుంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. వారి సర్వీసెస్ చాలా గుడ్ అండి. నేను చాలా మందికి, మా స్నేహితుల్లోనే చాలా మందికి, మా బంధువుల్లో చాలా మందికి కూడా వాళ్ళ అడ్రస్ ఇచ్చాను. హోమ్ ఫ్రెష్ వాళ్ళు చాలా మంచి సర్వీసెస్ అందజేస్తున్నారు. Thank you.